Welcome to our channel. Mahalakshmi రాజయోగం ఈ రాశుల వారు అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము, ఈ యొక్క మాసంలో ముఖ్య గ్రహాల రవాణా, వివిధ గ్రహాలపై మరియు సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ మాసంలో కుజుడు తన రాశిని మార్చుకుని కర్కాటక రాశిలో ప్రవేశించాడు. ప్రస్తుతం కర్కాటక రాశిలో చంద్ర సంచారం కూడా జరిగింది. చంద్రుడు ఏ రాశిలో వెళ్ళినా రెండున్నర రోజుల పాటు ఉంటాడు. ప్రస్తుతం చంద్రుడు కర్కాటక రాశిలో కుజుడు సంయోగంతో ఉండి మహాలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరిచాడు. ఇక మహాలక్ష్మి రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్ట జాతకులు అవుతారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మట్టిని పట్టుకున్న బంగారం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు మహాలక్ష్మి రాజయోగంతో కన్యారాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ కన్యారాశి జాతకుల యొక్క సమయంలో అనేక విజయాలను సాధిస్తారు. ఊహించని ఆర్థిక లాభాలను పొందుతారు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. కష్టపడి పనిచేసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. మహాలక్ష్మి రాజయోగం కారణంగా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు వీరిపై ఉండబోతూ ఉన్నాయి. తులారాశి వారికి మహాలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో తులారాశి జాతకులకు మట్టి పుట్టుకున్న బంగారం అవుతుంది. ఉద్యోగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. ఉద్యోగం మారాలనుకునే వారికి ఇది మంచి సమయం. పనిచేసే చోట ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు మకర రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వీరు వర్తక వ్యాపారాలు చేస్తే విపారమైన లాభాలు పొందుతారు. ఉద్యోగంలో పురోగతి వస్తుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పనిచేసే చోట గుర్తింపు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.